ఉంది, తమరే అధ్యక్షులుగా ఉన్నారు. ఒక్క రోజైనా సరే సభ్యులు పోడియం మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా? సభ్యులు మీ దగ్గరికి వచ్చినప్పుడు సభ జరపడం అనేది పద్ధత? సభ ను అదుపులో పెట్టండి అధ్యక్ష. బిఎస్లో డిస్కస్ చేశారు, అది ఎప్పుడు వస్తుంది అనేది వీళ్ళిష్టం కాదు అధ్యక్ష, ప్రభుత్వం ఇష్టం. అది ఈ సెషన్లో కంపల్సరిగా ఇది అవసరం అధ్యక్ష, ఇది అవసరం. ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం. మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకుంటున్నటువంటి నిర్ణయం. అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈరోజు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుంది అని చెప్తాం అధ్యక్ష. మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారో ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి. ఈ రోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు, రేపు ఇంకోటి తీసుకోండి. ముందు సభ అదుపులో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష సభ అదుపులో పెట్టండి. తమరే గత గవర్నమెంట్ లో చైర్మన్ గా ఉన్నారు, మేము సభ్యులుగా ఉన్నాం. పోడియం దాటి ఎక్కడికి రాలేదు అధ్యక్ష. మీరు గీసిన గీత దాటి రాలేదు. ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు. దయవుంచి మీ పవర్స్ ఉపయోగించండి. సభ సజావుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి ప్లీజ్.
వెంటనే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, ప్రజారోగ్యం ప్రైవేటు పరమా, ప్రజారోగ్యం ప్రైవేటు పరమా, ప్రజారోగ్యం ప్రైవేటు పరమా, ప్రజారోగ్యం ప్రైవేటు పరమా.
మీరు పోడియం దిగాలి, మీరు పోడియం దిగాలి. ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు పోడియం దిగాలి, పోడియం దిగాలి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. మీ దిగండి, మీ సీట్లోకి వెళ్ళండి. పోడియం దిగాలి. మీరు రోజు పోడియం ఎక్కడం మంచి పద్ధతి కాదు.
పీపీపీ విధానం వెంటనే,
ఇప్పుడు మీరు నిరసన అనేది మీ సీట్లో చేయాలి తప్ప పోడియం దగ్గరకు వచ్చి కరెక్ట్ కాదు ఇది.
పీపీపీ విధానం వెంటనే, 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 మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే ప్రారంభించాలి.
నా ప్లీజ్
మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే
ప్లీజ్ దిగాలి. నా కూర్చోండి.
మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే, మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే, మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే, మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే, మెడికల్ కాలేజీలపై చర్చ వెంటనే.
మా ఎల్ఓపి గారు చెప్పాలి, మీ సభ్యులకి సీట్లో కూర్చుని నిరసన తెలియజేయమనండి. మాటి మాటి ఇక్కడి నుంచి కూర్చోవడానికి కరెక్ట్ కాదు.
సైలెంట్ గా ఉంటాం, మేము మాట్లాడితే సైలెంట్ గా ఉంటాం అంటే విధానం కాదు ఇది. ఇది పద్ధతి కాదు అధ్యక్ష. ఇదేం పద్ధతి ఇది? ఇదేం పద్ధతి అధ్యక్ష? అపోజిషన్ లీడర్ మాట్లాడినప్పుడే సైలెంట్ గా ఉంటాం, మేము మాట్లాడినప్పుడు గొడవ చేస్తామంటే పద్ధతి ఎక్కడ ఉంటుంది అది?
మమ్మల్ని మార్షల్స్ పెట్టి లాస్ట్ టైంలో మొత్తం నెట్ ఇచ్చేసి చేశారు.
ఒకసారి గత సభ ఎలా జరిగిందో ఒకసారి అధ్యక్ష.
జిల్లా ఫంక్షన్కి సేమ్ ఇలాగే.
The house is adjourned for 5 minutes.